హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనకి Piping క్లాత్ అనేది బయటికి కనిపించకుండా హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఫస్ట్ అయితే మనం లైనింగ్ని మెయిన్ క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కలర్ క్లాత్తో అయితే Piping వేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కలర్ క్లాత్ని తీసుకొని ఈ విధంగా వన్ ఇంచి వెడల్పుతోటి మీరు స్ట్రైట్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే క్రాస్ పీస్ అయినా తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. ఇక్కడ నేనైతే క్రాస్ పీసే తీసుకున్నానండి. ఇప్పుడైతే ఫస్ట్ మనం పైపింగ్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ పైపింగ్ని రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ నేను పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే మనకి Piping అనేది చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం పాదం మార్చే పని కూడా ఉండదు. అంటే నార్మల్ పాదంతోనే ఇక్కడ మనం Thread piping అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అదే మీరు లావుగా ఉండే థ్రెడ్ తీసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనం నార్మల్ పాదంతో స్టిచ్ చేయడం కుదరదనమాట. ఖచ్చితంగా వన్ సైడ్ పాదం అయితే సెట్ చేసుకోవాలి. ప్రతిసారి కూడా మనం వన్ సైడ్ పాదాన్ని సెట్ చేసుకొని స్టిచ్ చేయాలి అంటే మనకి టైం అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పేసి మీరు బ్లౌజ్కైనా సరే, డ్రెస్కైనా సరే, దేనికైనా సరే థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేసేటప్పుడు ఈ పన్నెండో నెంబర్ థ్రెడ్ అయితే తీసుకోండి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని థ్రెడ్ని ఇలా మధ్యలో పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఎక్కడ కూడా స్టిచ్ అనేది థ్రెడ్ మీద పడకుండా థ్రెడ్ పక్కనే పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, మీరు ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు క్లాత్ని కొంచెం లాగినట్లుగా పట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకి Piping అనేది ఎక్కడ లూజ్ రాకుండా స్టిఫ్గా నీట్గా వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఈ Piping వెడల్పు వచ్చేసి పావించి ఉండేలా చూసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. చూసారా, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి Piping అనేది ఒకే వెడల్పు ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ని ఇప్పుడు ఫస్ట్ అయితే మనం లైనింగ్కి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి లైనింగ్కి ఒక వైపున జాయింట్లు అయితే పడ్డాయి కదా, అంటే ఇక్కడ మనకి ఖర్చు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ ఖర్చు కనపడే వైపు వచ్చేసి ఇలా కింది వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పైపింగ్ని జాయింట్ చేసుకోవాలి. అర్థమైంది కదా? మనం ఈ పైపింగ్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఖర్చులు కింది వైపున ఉండేలాగా చూసుకొని జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని థ్రెడ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకొని right side wrong side check చేసుకొని రైట్ సైడ్ వచ్చేసి పై వైపున ఉండేలాగా పెట్టేసుకోవాలి. అర్థమైంది కదా, ఇది వచ్చేసి రైట్ సైడ్ అనమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, మనం లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు మనకి Piping వచ్చేసి లైనింగ్ క్లాత్కి అలాగే మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఇక్కడ చూసారా ఆల్రెడీ మనకి స్టిచ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఇదే స్టిచ్ మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, మీరు ఈ స్టిచ్ వేసుకునేటప్పుడు పైపింగ్కి అలాగే లైనింగ్కి మధ్యలో పడేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని పావించి మార్జిన్తో ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు స్టిచ్ కనిపించకూడదు అనుకుంటే మీరు థ్రెడ్ పక్కనే అయినా స్టిచ్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. మీరు ఎలా కావాలి అనుకుంటే అలా స్టిచ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే స్టిచ్ అనేది కనిపించకుండా థ్రెడ్ పక్కనే స్టిచ్ చేస్తున్నాను. చూడండి, Piping పక్కనే ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి Piping అయితే ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మనం థ్రెడ్ పక్కనే అయినా స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే పావించి యువతలుగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ చుట్టూ కూడా ఒక స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, మనం ఇలా చెక్ చేసుకున్నప్పుడు మనకి చివరన ఎడ్జెస్ కరెక్ట్గా ఉండాలి. ఇక్కడైతే చూసారు కదా, మనకి ఇక్కడ ఒక పాయింట్ ఎక్స్ట్రా అయితే ఉంది కదా. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా సర్చ్ చేసుకున్నాము అంటే మనం బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అప్పుడు చంక దగ్గర ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకి Piping క్లాత్ అనేది బయటికి కనిపించకుండా హ్యాండ్స్కి ఇన్విజిబుల్ పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూడండి. ఎప్పుడైనా సరే మనం ఈ Piping అనేది పన్నెండో నెంబర్ థ్రెడ్తో వేసాము అంటే మనకి చాలా సన్నగా నీట్గా వస్తుంది. అలాగే ఇక్కడ మనం వన్ సైడ్ పాదాన్ని కూడా సెట్ చేసే పని లేకుండా నార్మల్ పాదంతోనే ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి చూడడానికి ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే మన కస్టమర్ దగ్గర నుంచి అమౌంట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.